జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ఆండాల్ తల్లి చేసిన ఏడవ పాసురం యొక్క భావం తెలుసుకుందాం. కీషు కీష్ ఎండ్ర పక్షులు మాట్లాడుతున్నాయి. కలందు పేషిన పెచ్చరవం కెట్టిలయో, పక్షులు వాటి ఆహారం కోసం వెళ్ళడానికి ఒకదానితో ఒకటి కలిసి ఎడబాస్తున్నాము అని బాధతో మాట్లాడుతున్నాయి. నీకు వినబడట్లేదా? కేవలం మేము నిలుచున్న చెట్ల మీది పక్షులే కాదు, ఎంగుం అన్ని చెట్ల మీది పక్షులు అరుస్తున్నాయి అంటూ ఆండాల్ తల్లి ఆనైచత్తన్ భరద్వాజ పక్షి గురించి చెబుతుంది. ఈ పక్షులు కేరళ, తమిళనాటి తీర ప్రాంతాల్లో ఉంటాయి. చిలుకల వలె మాట్లాడగల పక్షులు. ఇక్కడ భరద్వాజ ఋషిని గుర్తు చేస్తుంది ఆండాల్ తల్లి. రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు ఒకరోజు భరద్వాజ ఆశ్రమంలో ఉండి వెళ్తాడు. తరువాత భరతుడు రాముణ్ణి వెతుకుతూ ఆ ఆశ్రమానికి వస్తాడు. అప్పుడు భరద్వాజుడు భరతునికి ఉన్న రామభక్తిని పరీక్షిస్తాడు. ఏ పాపం చేయని రాముణ్ణి ఏం చేయాలని బయలుదేరావని ప్రశ్నించాడు. దానికి భరతుడు, నీవు త్రికాల జ్ఞానుడివి, నీకు కూడా తెలియదా నా ఆంతర్యం అని విలవిలా ఏడ్చాడు. భరద్వాజుడు తన తపో సంపద అంతా పెట్టి అన్ని విలాసాలు కలిగి ఉన్న ఒక నగరాన్ని సృష్టించాడు. అందులో ఒక సభ ఏర్పాటు చేశాడు. భరతుణ్ణి రాజసింహాసనంపై కూర్చోమన్నాడు. రాముడు కూర్చోవాల్సిన రాజు సింహాసనం వైపు వింజామరం ఊపుతూ భరతుడు వెళ్ళి మంత్రి కూర్చునే ఆసనంపై కూర్చున్నాడు. అప్పుడు భరద్వాజుడు భరతునితో, నాకున్న తపస్సంపద అంతా వినియోగించానయ్యా, సార్థకమైంది అని చెప్పాడు. భరద్వాజుడు ఒక పురుష ఆయుష్ వేద అధ్యయనం కాగానే తనకు ఇంకొక పురుష ఆయుష్ కావాలంటూ తపస్సు చేయటం ప్రారంభించాడు. ప్రజాపతి ప్రత్యక్షమై మరొక పురుష ఆయుష్ భరద్వాజునికి పెంచాడు. మళ్లీ వేద అధ్యయనం చేసి అది సరిపోనట్లు అనిపించింది. మళ్లీ తపస్సు ప్రారంభించాడు. అలా మూడు పురుష ఆయుష్లు పూర్తయ్యాక మళ్లీ ఆయనకు ఏం సరిపోనట్లు అనిపించి చింతించసాగాడు. ఈసారి ప్రజాపతి తానంతట వచ్చి ఏం కావాలి అని అడిగాడు. మరొక పురుష ఆయుష్ అని అడిగాడు. అయితే ప్రజాపతి ఆయనకు ఒక్కసారి కళ్ళల్లో మూడు పర్వతాలు, ఆపై మూడు పిడికెడులు కనిపించచేశాడు.
భరద్వాజుడితో నీవు చదివింది ఆ వేదంలోని కేవలం మూడు పిడికెడులు మాత్రమే, ఇక చదివింది చాలు, దాన్ని ఆచరించు అని చెప్పాడు. కాబట్టి ఆయనకు తెలిసింది రామభక్తుని సేవ. భగవంతుని సేవించడం కంటే భగవద్భక్తి నిండి ఉన్న మహనీయుడిని సేవించటమే ఉత్తమము అని భరద్వాజ సంహితలో ఈ సూక్తిని ఆయన రాసిపెట్టాడు. అందుకే భరద్వాజుడు మూడు పురుషాయుష్యులలో సంపాదించిన తపస్సంపద అంతా భగవద్భక్తి కలిగిన మహనీయునికై వినియోగించాడు. ఆండాల్ తల్లి అలాంటి పేరు కలిగి ఉన్న పక్షిని చెబుతుంది. అంటే ఆంతర్యం, నీవు భగవంతుణ్ణి మాత్రమే తలుస్తున్నావు, భగవద్భక్తులతో కలవడం లేదు. పేయ్ పెణ్ణే పిచ్చిదానా అని లోపల ఉన్న గోపబాలికను అంటుంది. గోకులంలో గోపికలను నిత్యకర్మ పెరుగులు చిలకడం, అది వారు భగవత్ ఆరాధనగా భావించి చేసేవారు. దానికి వారు స్నానం ఆచరించి పువ్వులు ధరించి ఇవన్నీ భగవత్ సేవ అని భావిస్తూ చేసేవారు. అక్కడి గోవులు కృష్ణకర స్పర్శచే పెరిగినవి కావటంచే అవచ్చే పాలు అంతా చిక్కనివి, ఇక పెరుగు ఇంకా చిక్కగా ఉండేది. వీళ్లకు పెరుగు చిలకడం కష్టంగా ఉండేది. ఇక కృష్ణనామ స్మరణ చేస్తూ చేసేవాళ్ళు. వాళ్ళు పాలు కాచిన, పెరుగు చిలికిన, వెన్న దాచిన అన్నీ కృష్ణుడి కోసమే. కృష్ణుడు వెన్న దొంగిలించడం కూడా వారికి ఇష్టమే. ఒక్కరోజు కన్నయ్య వెన్న దొంగిలించకుంటే వారికి బాధగా ఉండేది. వెన్న దాచటం, కృష్ణుడు వెన్న దొంగిలించటం ఇవన్నీ వారికి ఒక సరదా. ఇవి తప్ప వారికి వేరే స్వార్థం కూడా ఏమీ ఉండేది కాదు. కృష్ణుడి క్షేమం తప్ప వాళ్ళకంటూ ఏమీ కోరేవారు కాదు. కాషుం పిరప్పుం కలకలప్పక్కై పేర్తూ గోపికలు వెన్న చిలుకుతుంటే దేహంపై ఉండే ఆభరణాలు గలగలా శబ్దం చేస్తున్నాయి. వాషానరుం కుశల్ అయిచ్చాయర్ గోపికల జడల్లోని పుష్పాలు రేపల్లె అంతటా పరిమళాన్ని విరజిమ్ముతున్నాయి. మత్తినాల్ ఓషై పడుత్తా తయిర్ అరవం కవ్వముతో పెరుగు చిలికే శబ్దం కెట్టిలయో వినబడలేదా? నాయగపెణ్ పిళ్ళాయ్ ఓ పెద్ద నాయకురాలా, నీవు ముందర నడిచి మమ్మల్ని వెంట తీసుకెళ్లాల్సిన దానివి, హాయిగా నిద్రపోతున్నావా అంటూ ఆక్షేపించసాగారు. నారాయణన్ మూర్తి కేశవనై పాడவும் నీకెట్టే కిడత్తియో.
పెరుగులు చిలికే గోపికలు స్మరించే శ్రీకృష్ణ నామాలను మేం పాడుతుంటే నీవు హాయిగా నిద్రపోతున్నావేమి అని అడుగుతున్నారు. ఏమిటా నామాలు అంటే, నారాయణ, సర్వజగత్తును లోపల పెట్టుకున్న స్వామి, మరి అంతవాడు మనకేం అందుతాడు అనుకోకుండా మూర్తి భవించిన అందమేనా అన్నట్లుగా ఉన్న చిన్ని రూపంలో వచ్చాడు మన కోసం. అందుకే ఆయన మూర్తి మన కోసం ఒక రూపు దాల్చి మన కోసం వచ్చినవాడు. కేవలం అందమైన వాడేనా కాదు, మనం కృష్ణుణ్ణి సేవించుకోవడానికి వచ్చే అడ్డు కూడా ఆయనే తొలగించుకొని తనను మనకు ఇచ్చుకునేవాడు. కేశవన్ కేశి అనే గుర్రం రూపంలో ఉన్న రాక్షసుణ్ణి సంహరించినవాడు. కృష్ణుడు ఆడుకుంటుంటే ఒక అసురుడు గుర్రంలా వచ్చి నోరు తెరిచాడు. తెరిచిన ఆ నోటిలో చెయ్యి పెట్టాడు. కృష్ణుడు చిన్నపిల్లాడు కదా, ఆనందంతో ఉబ్బిపోయాడు. ఆయన తగ్గిపోగలడు, ఉబ్బిపోగలడు. తగ్గితే వామనుడయ్యాడు, ఉబ్బిపోతే త్రివిక్రముడయ్యాడు. అలా ఉబ్బిన చెయ్యి వల్ల ఆ అసురుడు సంహరించబడ్డాడు. అలా మనకు ఉపకారం చేసేవాడి నామాన్ని పాడుతూ ఉంటే నీవు వచ్చి మాతో కలిసి పాడొచ్చు కదా. లోపల గోపబాలిక తను లేచి వస్తే వీళ్ళెక్కడ నామాన్ని పాడటం ఆపేస్తారేమోనని కాబోలు లేవటం లేదు. కానీ ఆమె లోపల నుండి భగవత్నామస్మరణ చేయడంచే ఆమెలో ఒక తేజస్సు మన వాళ్ళకి కనిపించింది. తేషం ఉడేయాం భగవత్నామ సంకీర్తనచే తేజస్సు కలిగిన దాన తిరవు రావమ్మ, నీ తేజస్సును మాకు పంచి ఇవ్వు అని ఆండాల్ తల్లి పిలుస్తుంది. మనలోని భగవద్జ్ఞానమే మనకు తేజస్సును కలగజేస్తుందని గమనించాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఆండాల్ తల్లి చేసిన ఏడవ పాసురం యొక్క భావం తెలుసుకున్నాం.